ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే ఈరోజు వచ్చేసి మనకు వీడియో ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు Sufiyan డైరీ ఫారం నుంచి వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. చూశారు కదా, మంచి క్వాలిటీ గల హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్ బ్రీడ్లు అయితే సుఫియాన్ డైరీ ఫారంలో వచ్చాయండి. ఇవి రోజు మీద 20 లీటర్ల నుండి 25 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవులు. చూశారు కదా, మన పొదుపు పరంగా చూసుకున్న మంచి హెవీ పొదువు సైజులు చూశారు కదా. కలర్ చూసుకున్నా కూడా మంచి కలరు, మంచి బ్రీడ్ గల ఆవులు అయితే సుఫియాన్ డైరీ ఫారంలో లోడ్ అయితే దిగినాయి. ఎవరన్నా కావాలంటే వీరి నంబర్ అయితే మీకు స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను. చూశారు కదా, మంచి సంకసందు గల ఆవులు అయితే సుఫియాన్ డైరీ ఫారంలో దిగాయి. చూడండి, నంబర్ అయితే స్క్రీన్ లో ఇస్తున్నాను. మంచి క్వాలిటీ గల బ్రీడ్ ఆవులు అయితే వీరి ఫారంలో 365 రోజులు లభిస్తాయి. మీరు పాడి ఆవులు కొనేటట్టయితే రెండు పూట్ల కానీ మూడు పూట్ల కానీ పాలు పిండుకొని చెక్ చేసుకుని ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, మంచి క్వాలిటీ గల ఆవులు దిగాయి లోడ్ అయితే. ఎవరైనా డైరీ ఫారం పెట్టదలుచుకున్న వాళ్ళు కాంటాక్ట్ కావచ్చు అనమాట. మొత్తం అన్ని కూడా ఫస్ట్, సెకండ్ లాక్టేషన్ ఆవులే. ఇలాంటి ఆవులు తీసుకుంటే డైరీ ఫారం వాళ్ళకు మంచి ఆధికం అయితే ఉంటుంది. ఎందువల్లంటే ఫస్ట్, సెకండ్ ఆవులు తీసుకుంటే మన డైరీ ఫారంలో ఆవులను అయితే మాటి మాటికి మార్చకుండా ఉండవచ్చు అనమాట. ఆవులను మాటి మాటికి మారుస్తూ ఉంటే మనకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా చాలా ఎక్కువ అయితే వస్తుంది. చూశారు కదా, మంచి క్వాలిటీ బ్రీడ్ గల ఆవులు, 20-25 లీటర్ల పాల కెపాసిటీ. రేట్ల విషయానికి వస్తే 80,000 వరకు అయితే ఉండవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ ఉండవు, కాల్ చేసి వివరాలు అయితే సేకరించవచ్చు. మనం అక్కడికి వెళ్ళి ఆవులు చెక్ చేసుకుని ఆవులు అయితే కొనుగోలు చేయాలి. మనము వీడియోలో చూసి ఆవులు అయితే కొనుగోలు చేయవద్దు. మీరు అక్కడికి వెళ్ళి పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మనము సూడి ఆవులు కొనేటట్టయితే గుడ్ల మాయకు కానీ నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా వీళ్ళు పక్కా గ్యారంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. చూశారు కదా, మనకు ఆరు బళ్ళ ఆరు బళ్ళ హెచ్ఎఫ్ ఆవు, మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. మీరు పండ్లు కూడా చూసుకొని అయినా ఆవులు అయితే చెక్ చేసుకుని ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నారు. హోలిస్టన్ బ్రీడ్, మంచి సంక సన్నగల ఆవు, మంచి బుద్ధి గల ఆవు. చూశారు కదా, మంచి కలరు. ఇది కూడా మనకు టీత్ పరంగా వచ్చేసి ఆరు బండ్లు, ఆరు బండ్ల మీద అయితే ఉంది. సెకండ్ లాక్టేషన్ ఆవు. రేట్ల విషయానికి వస్తే 80,000 అట్లయితే ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు ఫిక్స్డ్ అయితే ఉండవు, అక్కడికి వెళ్ళి మాట్లాడుకుంటే కొంచెం అటు ఇటు అయితే రేట్లు అయితే ఉంటాయి అన్నమాట. ఓకే, మరి మీకు నంబర్ అయితే స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను. Sufiyan డైరీ ఫారము, ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిండ్లు Sufiyan డైరీ ఫారం. చూశారు కదా, మంచి క్వాలిటీ గల ఆవు, మంచి పొదువున్న ఆవు, Holstein breed, HF Holstein breed, మంచి కలర్ గల ఆవు. చూడండి, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయవచ్చు. మంచి పొదువు, మంచి హైట్ ఉన్న ఆవు. దీని పళ్ళు పరంగా చూసుకున్నా మనకు ఆరు బళ్ళు అయితే, ఆరు బళ్ళు, ఆరు బళ్ళు లేదనమాట. సెకండ్ లాక్టేషన్ ఆవు. ఇది కూడా రోజు మీద 25 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు. మనకు పొదువు అయితే హెవీగా ఉంది, నాలుగు రొమ్ములు. వీళ్ళు గత కొన్నేళ్ళుగా మంచి ఆవులు అయితే రైతులకు సప్లై అయితే చేస్తున్నారు. Sufiyan డైరీ ఫారం పుంగనూరు వారు గత 20 ఏళ్ళుగా వీళ్ళు ఇదే వ్యాపారం అయితే చేస్తున్నారు. చూశారు కదా, మంచి పొదుగు గల ఆవు, మంచి క్వాలిటీ గల ఆవు వీళ్ళైతే మెయింటైన్ చేస్తారు. అలాగే రైతులకు కూడా మంచి నమ్మకంతో అయితే వీళ్ళు ఆవులనైతే అమ్ముతారన్నమాట నమ్మకంతో. చూశారు కదా, మంచి క్వాలిటీ గల ఆవు, HF breed, HF cross breed అన్నమాట. మంచి పొదువు ఉన్న ఆవు. చూశారు కదా ఎలాంటి పొదువు ఉందో. ఇలాంటి ఆవులు తీసుకుంటే డైరీ ఫారం వాళ్ళు మంచి అధిక లాభాలు అయితే పొందవచ్చు. చూశారు కదా, మంచి పొదువు ఉన్న ఆవు, మంచి సంక సన్నగల ఆవు. ఇది కూడా రోజు మీద 25 లీటర్ల పాల కెపాసిటీ. ఇది కూడా 80,000 అబోవ్ అయితే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మంచి బ్రీడ్ ఆవులు అయితే వీరి ఫారంలో ఉంటాయి. ఎనిమిది ఆవులు పైన కొన్నట్టయితే మీకు ట్రాన్స్పోర్ట్ విషయంలో కూడా చూశారు కదా, నాలుగు రొమ్ములు, మంచి పాలనరాలు కూడా మంచి పొజిషన్లో అయితే ఆవు అయితే ఉంది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎలాంటి ఇబ్బంది లేదు. వీళ్ళవే వెహికల్స్ అయితే ఉన్నవి. మీరు ఎనిమిది ఆవులు కొనేటట్టయితే ఫ్రీగా హోమ్ డెలివరీ కూడా చేస్తామని వీరైతే చెప్తున్నారు. ఒకటి, రెండు కానీ, మూడు కానీ, ఐదు కానీ తీసుకున్నట్టయితే వాళ్ళదే వెహికల్ అయితే ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎలాంటి అభ్యంతరం అయితే లేదు. పొదువు పరంగా చూసుకున్న మంచి ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉంటాయి. చూశారు కదా, సంక సన్నంతా కూడా బాగా మంచి బ్రీడు ఆవులైతే వీరి దగ్గర 365 రోజులు లభిస్తాయి. మీరు ఫోన్ నంబర్ స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను, Sufiyan డైరీ ఫారం వాళ్ళది. కాంటాక్ట్ చేయండి ఎవరైనా డైరీ ఫారం పెట్టదలుచుకున్న వాళ్ళు. చాలా ఆవులైతే వీరి దగ్గర 365 రోజులు వీరి దగ్గర రైతులు అయితే కొనుగోలు చేస్తూ ఉంటారన్నమాట. ఓకే, మంచి బ్రీడ్ ఆవులు అయితే వీరి ఫారంలో 365 రోజులు లభిస్తాయి. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఓకే, మరి బ్రదర్కి అయితే కాల్ చేసి వివరాలు అయితే అడిగి చూడండి. మంచి ఆవులు అయితే వీరి దగ్గర అయితే 365 రోజులు ఉంటాయి. మీరు పాడి ఆవులు తీసుకున్నట్టయితే అక్కడే రెండు పూట్ల పాలు పిండుకొని తీసుకోవచ్చు. సూడి ఆవులు అయితే గుడ్ల మాయకు కానీ నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా పక్కా గ్యారంటీ.